హలో అండి, welcome to my channel. మీరు ఏం చూస్తున్నారు అనుకుంటున్నారు? అది నల్లేరు అనమాట. దాంతో మనం ఇప్పుడు పచ్చడి అయితే చేద్దాం. అసలు ముందు నల్లేరు వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. దీనివల్ల మనకైతే బోన్ స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుందన్నమాట. ఇప్పుడు మనకి ఎవరికైనా బోన్స్ అనేది ఫ్రాక్చర్ అయిందనుకోండి, అవి తొందరగా హీల్ అయిపోతాయి. దీనివల్ల బోన్స్కి, జాయింట్స్కి స్ట్రెంగ్త్ అయితే పెరుగుతుందన్నమాట. ఇంకా ఏంటంటే డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా గ్యాస్ కానీ, ఎసిడిటీ కానీ, బ్లోటింగ్ కానీ ఇంకేమైనా ఉన్నా కానీ తగ్గిపోతాయి అన్నమాట. దీన్ని మనం 4 సైడ్స్ అలా కోపుగా ఉంటాయి కదా, అవి వరకు కట్ చేసేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే వీటిని కట్ చేసుకునే ముందు మనం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. లేదంటే చేతులకి దురద అనేది వస్తుంది. ఇప్పుడు ఆయిల్ పూసుకున్నా కొంచెం దురద అనేది వస్తుంది. మీరు గ్లౌజ్ అయితే వేసుకోవచ్చు. గ్లౌజ్ వేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 5 to 6 minutes పాటు సిమ్లో పెట్టుకొని వీటిని అయితే వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత మనకి ఇవి ఎలా ఉపయోగపడతాయి అంటే జాయింట్ పెయిన్స్కి కూడా ఉపయోగపడతాయి, ఇమ్యూనిటీ పెంచిద్ది, విటమిన్ సి ఉంటుంది, మనం వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. ఇంకా ఆడవాళ్ళకైతే చాలా మంచిదన్నమాట. మనకు సమ్మర్లో బాడీని కూల్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది ఇది. ఆ తర్వాత మనం ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒక 2 to 3 minutes పాటు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మనం ఒక 5 మినిట్స్ అయితే ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో ఉప్పు, ఆల్రెడీ నేను నానబెట్టుకున్నాను అనమాట చింతపండు, ఇంగువ, జీలకర్ర, తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా వేసి ఒక 2 to 3 minutes పాటు లో ఫ్లేమ్లో మనం కొద్దిగా వేయించుకోవాలి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. దీన్ని మనం వైట్ రైస్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేసేయండి.